కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన దివ్యక్షేత్రం tirumala. శ్రీ శ్రీనివాసుడు ఎంతటి నైవేద్య ప్రియుడో అంతటి భక్త ప్రియుడు కూడా. అందుకే ఆద్యంతం tirumala భక్త జనసందోహంగా ఉంటుంది. నిత్యం గోవిందనామాలతో తిరుగిరులు మారుమ్రోగుతూనే ఉంటాయి. త్రేతాయుగంలో రాముడైన ఆ పరంధామ కలియుగంలో ఆ వెంకటేశ్వరుడు అని ఎన్నో పురాణ ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. రామ ఎన్నో అవరోధాలు అనంతరం రామజన్మభూమి Ayodhyaలో పితృవాక్య పరిపాలన గావించిన శ్రీరామచంద్రమూర్తి ఆలయం అత్యంత వైభవంగా తీర్చిదిద్దారు కళాకారులు. ఒక Ayodhyaలోనే కాకుండా దేశమంతా రామనామ జపం మారుమ్రోగుతుంది. 22వ తేదీ శ్రీరామచంద్రుడు ఆలయంలో అర్చవాతారమూర్తిగా ప్రతిష్ఠించేందుకు సర్వం సిద్ధమయ్యింది. స్వామివారి విగ్రహ ప్రతిష్టకు శ్రీవారి లడ్డు ప్రసాదం ప్రత్యేక ఆకర్షణగా, ప్రత్యేక ప్రసాదంగా పంచేందుకు ఆలయ కమిటీ సంసిద్ధమైంది. టీటీడీ సైతం లడ్డుల పంపిణీ ప్రక్రియను సర్వం సిద్ధం చేస్తుంది. ముందుగా 175 గ్రాముల సాధారణ లడ్డులను పంపాలని టీటీడీ యోచించింది. చాలా కష్టతరంగా మారుతుంది. అంతేకాకుండా రవాణా సైతం కష్టంగా మారి లడ్డు బూందిగా మారే అవకాశం అధికంగా కనిపించింది. దీంతో శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ కమిటీ శ్రీవారి ఆలయంలో వితరణ చేసి ఉచిత లడ్డూలను పంపాలని కోరింది. దీంతో ప్రత్యేకంగా 25 గ్రాముల చిన్న లడ్డూలను టీటీడీ తయారు చేయిస్తుంది. దాదాపు 1,00,000కు పైగా లడ్డూలను టీటీడీ Ayodhyaకు పంపనుంది. శ్రీరామచంద్రమూర్తి ఆలయానికి తరలించే లడ్డు ప్రసాదం తయారీకి ముఖ్యంగా స్వచ్ఛమైన దేశీ నెయ్యి అవసరం ఉంటుంది. ఆ నెయ్యి కొనుగోలుకు 30 లక్షల రూపాయలు విరాళంగా సమర్పించారు పాలక మండలి సభ్యుడు సౌరభ్. Ayodhyaకు పంపే లడ్డూలను తయారు చేయమన్న పాలక మండలి సభ్యుడు సమర్పించిన నెయ్యిని టీటీడీ వినియోగించనుంది. 22వ తేదీన Ayodhyaలో రామాలయం ప్రారంభం సందర్భంగా 1,00,000 లడ్డూలను ఉచితంగా టీటీడీ పంపిణీ చేయనుంది. రామనామంతో పాటుగా Ayodhyaలో గోవిందుని ప్రసాదం భక్తులకు బోనస్గా లభించనుంది.
Ayodhya పంపిస్తున్నాం జనవరి 22వ తేదీ. ఫ్రీ లడ్డు పంపిస్తాం. 7 రూపీస్ది చిన్న లడ్డు. పెద్ద లడ్డు పంపిస్తే డిస్ట్రిబ్యూషన్ కష్టమవుతుంది కదా, కాబట్టి చిన్న లడ్డు పంపిస్తే ఈజీగా డిస్ట్రిబ్యూషన్.